మీడియా మిత్రులకు నమస్కారాలు ముఖ్యంగా నిన్నటి రోజున నందలూరు మండలానికి చెందిన కొంతమంది వైకాపా నాయకులు మా రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు మేడా విజయశేఖర్ రెడ్డి గారిపై కొన్ని విమర్శనాస్త్రాలు సాధించారు వాటిపైన వివరణ ఇవ్వడానికి ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది ముఖ్యంగా ఏంటంటే మేడా విజయశేఖర్ రెడ్డి గారు ఇప్పటికిప్పుడు వారం కిందట్లో పది రోజుల కిందట్లో ఎలక్షన్ ముందు వచ్చి టికెట్ అడగట్లేదు పార్టీ కోసం పాదయాత్ర దాదాపు సుదీర్ఘంగా ఒకటిన్నర సంవత్సరం నుండి తెలుగుదేశం పార్టీ కోసం అంకణబద్ధుడై ఈ పార్టీ కోసం గ్రామ గ్రామాన వీధి వీధిన ఇంటి ఇంటిన సైకిల్ గుర్తు కోసం తెలుగుదేశం పార్టీ కోసం చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడం కోసం పరితపిస్తున్న వ్యక్తి మేడం విజయశేఖర్ రెడ్డి గారు సార్ చంద్రబాబు నాయుడు సార్ గారిని కానీ అచ్చెన్నాయుడు సార్ గారిని కానీ పోయి వాళ్ళందరి ఆశీర్వాదాలు తీసుకునే ఈ రాజంపేట నియోజకవర్గంలో ఇగుపెట్టాడు దానికి నేను ఎక్కడ ప్రమాణం చేయమన్నా ప్రమాణం చేస్తాను ఇంకొకటి మేడం విజయశేఖర్ రెడ్డి గారు కొంతమంది మీరు చెప్పారు రెండు కోట్ల రూపాయల డబ్బు మొన్న ఎలక్షన్లో తీసుకున్నారు అందుకే మేమంటున్నాం రాజంపేటలో మనీ మాఫియా నడుస్తోంది రాజంపేటలో మనీ మాఫియా నడుస్తోంది ఎందుకంటే మీరే చెప్పారు రెండు కోట్ల రూపాయలు మేడా విజయశేఖర రెడ్డి గారికి మీరు ఇచ్చారని మిమ్మల్ని నేను ఒకటే కోరుతున్నాను అన్నగారు మీరు తప్పుగా అనుకోవద్దు మీరు రెండు కోట్ల రూపాయలు ఎవరైనా సరే మా మేడా రెడ్డి గారికి ఇచ్చింటే ఆన్ రికార్డ్ మీ కాడ ఆధారంతో చూపించండి రేపటి నుంచి మేమంతా రాజకీయాలు విరమించుకుంటాం లేదంటే మీరు చేసిన వ్యాఖ్యలను వెనికి తీసుకోండి ఇంకొకటి చెప్తున్నా మీరు రెండు కోట్ల రూపాయల మా అన్న పైన ఆరోపణ చేశారు మీరు ఎవరైనా సరే మా అన్న రెండు కోట్ల రూపాయలు తీసుకోడు తీసుకోలేదు అని కాణిపాకం బినాకమే సాక్షిగా ప్రమాణం చేయడానికి మేడ విజయశేఖరెడ్డి గారు ఎప్పుడు సిద్ధంగా ఉండారో చెన్నగారి పనిలో తన స్వగృహం నందు మీరెవరైతే ఆరోపణలు చేశారో మీకు ఈ విషయాలు అయితే ఎవరైతే చెప్పారో మీరెవరైనా వచ్చి కాణిపాకం వినాకమై సాక్షిగా ప్రమాణం చేయగలుగుతారని నేను అడుగుతాను మేడా విజయశేఖర్ రెడ్డికి మీరు రెండు కోట్ల రూపాయలు ఇచ్చారని మీరు చెప్తున్నారు కదా ఆ రెండు కోట్లు ఇచ్చారని మీరు చెప్పినా మీకు ఎవరైనా చెప్పిన వ్యక్తి అయినా కావచ్చు వచ్చి ప్రమాణం వచ్చి పలికితే దానికి మేడా విజయశేఖర రెడ్డి గారు ఎప్పుడు సిద్ధమై ఇంకొక విషయం ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ఆయన హక్కు ద్వారా అందరికీ రాజకీయంగా సమాన హక్కు కలిగి ఉంది ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కు కలిగి ఉంది ప్రజాస్వామ్యంలో ఎవరైనా ప్రశ్నించే హక్కు ఉంది మంచి విమర్శలు చేస్తే స్వీకరించింది సద్విమర్శలు అంటే చెప్పండి మీ వ్యాఖ్యలు తప్పని అంతేగాని బెదిరిస్తే భయపడిపోవడానికో పారిపోవడానికో రాజంపేటలో యువత సిద్ధంగా లేదని మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నా ఎందుకంటే నేను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా తెలుగు యువత పట్టణ అధ్యక్షుడిగా చెప్తున్నా మేడా విజయశేఖర్ రెడ్డి గారు నిస్వార్థంగా తెలుగుదేశం కోసం దాదాపు ఒక సంవత్సరం నుంచి ఆయన వెంట నేను నడుస్తున్నాను ఆయన పడిన బాధలు నాకు తెలుసు ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే చెప్పారో మళ్ళా చెప్తున్నా విజయశేఖర్ రెడ్డి గారు రెండు కోట్లు డబ్బు తీసుకున్నారని మీరు కానీ మీకు చెప్పిన నేత కానీ కాణిపాకానికి తీసుకొచ్చే సత్తా ఉంటే మీరు మాట్లాడాలి లేదంటే మాట్లాడకూడదు ఇంకొకటి లేబాకు గ్రామం అంటున్నారు మాకు తెలిసి రాజంపేట నియోజకవర్గంలో మాకు చాలా ఇష్టమైంది మా నందలు మాకు పక్కనే ఉంటుంది ఏరానుకొని రాజంపేట నియోజ రాజంపేట మండలానికి పక్కనే నిందలు లేబాక్ లేబాకంటే చాలా పచ్చని పొలాలు మామిడి చెట్లు టెంకాయ చెట్లు ప్రశాంతంగా ఉంటుంది కొంతమంది చెప్తున్నారు శాస్త్రి చేస్తాం ఏం శాస్త్రి చేస్తారా మీరు ఏం శాస్త్రి చేస్తారు చెప్పండి ఓపెన్గా విమర్శించే శక్తి మీకు మాట్లాడే ధైర్యం ఉంటే ఒక అడగండి డెబేట్ ఎనీ టైం మేడా విజయశేఖర్ రెడ్డి గారు మీరు ఈ తప్పు చేశారు అని చెప్పి ఒక డెబేట్ పెట్టండి ఎక్కడికైనా నేను తీసుకొస్తాను ఆయన తమ్ముడుగా నేను తీసుకొస్తాను ఎవడైనా సరే ఎవ్వరైనా సరే మేడా విజయశేఖర్ రెడ్డి గారిని శాస్త్రి చేస్తాము కబద్దార్ అంటే ఇక్కడ ఈ ఉడత ఊపలకు అదిరిపోయేవాడి వడు లేడు ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉంది జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ హక్కు కరువైంది అందుకే రాష్ట్రం మొత్తం తెలుగుదేశం వైపు చూస్తుంది గుర్తుపెట్టుకోండి మళ్ళా చెప్తున్నా రాష్ట్రంలో అరాచక పాలనకు అవినీతి పాలనకు గీతం పాడేదానికే రాజంపేటలో విజయశేఖర్ రెడ్డి తెలుగుదేశం జెండా పట్టణ కాబట్టి మళ్ళా చెప్తున్నా మీకు ఎవరికైనా క్లారిఫికేషన్ కావాలంటే విజయశేఖర్ రెడ్డి రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి కంకణ బద్దుడై రాజంపేట నియోజకవర్గ నాయకుడు మండల స్థాయి నాయకుడు కార్యకర్త అది చంద్రబాబు అధ్యయన పెంచుకుంటాడు తప్పితే గానీ మీలాంటి వాళ్ళకి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు విజయశేఖర్ రెడ్డి గారు ఇంకోటి మీరు చేత కానీ ఎమ్మెల్యే అన్నందుకే మీకు ఇంత బాధపడుతున్నారు లేదు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని మాకు దైవ సమానైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని మన గౌరవ ఎమ్మెల్యేని తొలిత అసెంబ్లీకి పంపిన తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు సార్ వారి ఫాదర్ను అర్జున్ నాయుడు సార్ని మీరన్నీ మాట ఎమ్మెల్యే గారు మాకు ఈ చెవులోకిమని ముందునే ఉన్నారు మొన్న యువగలంలో మీరు అన్నమాట పప్పు నాయుడని మా చెవులు ఉంది నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు అందుకే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు మీరు ఏ విధంగా పరిపాలన చేస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు చేసే పరిపాలన ప్రతి ఒక్కరు ప్రజలు ఎక్కడన్నా సరే హర్షిస్తూ ఉంటే చెప్పండి ప్రజా ఆమోదం ఉంటే రండి రేపు ఎలక్షన్లో ఉన్నాయి ఎవరు సబ్దైందో తెలిసిపోతుంది అంతేగాని శాస్త్రి చెప్తాము ఖండిస్తాము మేడాబాబు